నమస్తే, welcome to Aadhan. నమస్తే రాజేష్ గారు. రాజేష్ గారు, ఇప్పుడు కీలకమైనటువంటి అంశం ఏంటంటే ఏబి వెంకటేశ్వరరావుకి ఈ పరిస్థితుల్లో కూడా పోస్టింగ్ ఇవ్వనటువంటి cs jawahar reddy ఏం సాధిద్దాం అనుకుంటున్నారు? ఈ ప్రభుత్వం ఏం సాధిద్దాం అనుకుంటోంది? ప్రధానమైనటువంటి ప్రశ్న. ఆల్రెడీ ఆయన మీద సస్పెన్షన్ 1కి 2 సార్లు, ఆయన న్యాయస్థానంలో పోరాటం, క్యాట్లో పోరాటం, ఆయనకు అనుకూలంగా అన్ని చోట్ల తీర్పులు రావటం, మీరు వెంటనే పోస్టింగ్ ఇవ్వండి అని చెప్పేసి పైనుంచి ఆదేశాలు వచ్చినా మేము ఇవ్వం, ఏం చేసుకుంటారో చేసుకోండి అనేటటువంటి రీతిలో ఈ పరిస్థితుల్లో కూడా, అంటే ఎలక్షన్ కోడ్, ఎలక్షన్ కమిషన్ పర్యవేక్షణలో ఉన్నా సరే, జగన్మోహన్ రెడ్డి ఆపద్ధర్మ ముఖ్యమంత్రిగా ఉన్నా సరే ఆయన ఆటలే సాగుతున్నాయి. ఏం జరిగేటటువంటి ఛాన్స్ ఉందంటారు ఇక?
ఒక రకంగా చీఫ్ సెక్రటరీగా ఉన్న jawahar reddy గారు పరిధి దాటి ప్రవర్తిస్తున్నారు. ఆయన జగన్మోహన్ రెడ్డి గారి రాజకీయ ఎజెండా అమలుపరచడంలోనే నిమగ్నం అయ్యారు తప్ప కోడ్ ఆఫ్ కాండక్ట్ అమల్లోకి వచ్చిన తర్వాత కూడా ఇంపార్షియల్గా వ్యవహరించటం లేదు. ఆయన నా విధుల నుంచి తప్పించండి అని చెప్పని ఎలక్షన్ కమిషన్కి పదే పదే అన్ని రాజకీయ పక్షాలు ఫిర్యాదులు చేశారు. చేసినా కూడా మరి ఎందుకో తెలియదు, డీజీపీని మార్చారు, చాలామంది ఐపీఎస్ అధికారులు మార్చారు, ఇంటెలిజెన్స్ చీఫ్లను మార్చారు, చాలామంది ఐఏఎస్ అధికారులు మార్చారు. కానీ మరి చీఫ్ సెక్రటరీ గారి మొహం చూస్తే మరి తిరుపతి వెంకటేశ్వర స్వామి కనపడుతున్నాడేమో తెలియదు వాళ్ళకి. ఇతన్ని మటుకు కదిలించే ప్రయత్నం చేయడంలా. ఎన్ని ఆరోపణలు వచ్చినా, ఎన్ని ఉల్లంఘనకు పాల్పడినా, ఇక్కడ ఒకటి రెండు ఎగ్జాంపుల్స్ చెప్పుకుందాం మనం. ఎన్నికలు జరిగిన హింస ప్రాతిపదికగా శాంతి భద్రతలు కాపాడటంలో వైఫల్యం చెందారు. ఎగ్జిక్యూటివ్ అథారిటీ హెడ్గా చీఫ్ సెక్రటరీ గారు, పోలీస్ డిపార్ట్మెంట్ హెడ్గా డీజీపీ గారు, మీరు ఇరువురు కేంద్ర ఎన్నికల సంఘం దగ్గరకు వచ్చి మీరు వ్యక్తిగతంగా వివరణ ఇవ్వండి అని చెప్పని వారిని వ్యక్తిగతంగా అడ్రస్ చేస్తూ, చీఫ్ సెక్రటరీ స్టేటస్లో కాదు, jawahar reddy గారి స్టేటస్లో హాజరు కమ్మని చెప్పని వారికి వ్యక్తిగతంగా నోటీసులు ఇచ్చి ఢిల్లీ పిలిపించారు. పిలిపించిన సందర్భంగా పర్యవేక్షణ లోపం అని అంటే ఒక కన్సర్న్ అధికారికే బాధ్యత ఉంటుంది. అది మొత్తం వ్యవస్థని నడిపిస్తున్న చీఫ్ సెక్రటరీకి బాధ్యత లేదా? అదే చీఫ్ సెక్రటరీ ఆయన కొంతమంది అధికారులని సస్పెన్షన్కి రికమెండ్ చేశారు, కొంతమందికి ట్రాన్స్ఫర్స్కి రికమెండ్ చేశారు. ఈరోజు వస్తున్న వార్తలు ఏంటి? ఆయన ద్వారా ట్రాన్స్ఫర్ అయిన నియామకం చేపట్టిన అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళనేమో ట్రాన్స్ఫర్కి రికమెండ్ చేశారు. ఎలక్షన్ కమిషన్ ద్వారా నియామకం చేపట్టబడిన అధికారులని సస్పెన్షన్కి రికమెండ్ చేశారు.
అంటే అధికారుల్లో కొంతమంది పట్ల పార్షియాలిటీ చూపిస్తున్నారు, కొంతమంది పట్ల డిస్క్రిమినేషన్ ప్రదర్శిస్తున్నారు అనేది అర్థమవుతుంది. కొంతమంది పట్ల అవ్యాజమైన ప్రేమ, ఇంకొందరి పట్ల ద్వేషభావం, కక్ష సాధింపు ధోరణి. ఇవాళ ఇదే jawahar reddy గారు ఏబీ వెంకటేశ్వరరావు గారిని జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఆయన అధికార విధులకు దూరం చేసింది, ఆయన్ని సస్పెండ్ చేశారు. డీజీపీ స్థాయిలో ఉన్న అధికారి ఆయన సుప్రీంకోర్టు వరకు వెళ్ళి తిరిగి తన నియామకానికి సంబంధించి ఉత్తర్వులు పొందారు. ఆ ఉత్తర్వులు పొందిన కాపీ తీసుకొని చీఫ్ సెక్రటరీ గారిని కలిసి దరఖాస్తు ఇవ్వాలి అని సచివాలయానికి వెళ్తే చీఫ్ సెక్రటరీ డీజీపీ స్థాయి అధికారికి అపాయింట్మెంట్ ఇవ్వడం. వే చూసి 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 చివరికి ఆయన ఆ కింద పిఏకి ఆ దరఖాస్తు ఇచ్చొస్తే ఆయనకి పోస్టింగ్ ఇచ్చినట్టే ఇచ్చి మళ్ళీ సస్పెండ్ చేశారు. దాన్ని ఆయన సెంట్రల్ అడ్మినిస్ట్రేటివ్ ట్రిబ్యునల్లో క్యాట్లో ఛాలెంజ్ చేశారు. క్యాట్ మరొకసారి ఏ విధంగా సస్పెండ్ చేస్తారు, ఈ సస్పెన్షన్ చెల్లుబాటు కాదు అని చెప్పని ఆయనకి తిరిగి నియామక ఉత్తర్వులు ఇవ్వండి అని చెప్పని ఆదేశాలు ఇచ్చింది. అంటే ఏంటి అర్థం? ఆయన సస్పెండ్ చేసింది చీఫ్ సెక్రటరీ. చీఫ్ సెక్రటరీ నువ్వు చేసిన నిర్ణయం తప్పని కదా ఇప్పుడు ఇచ్చింది ఆర్డరు.
ఖచ్చితంగా.
సిగ్గు శరం ఉంటే కొద్దిగైనా సరే మనం ప్రజలు కట్టిన పన్నుల నుంచి జీతం తీసుకుంటున్నాం, ప్రభుత్వానికి బాధ్యులం, వైసీపీ పార్టీకి జగన్మోహన్ రెడ్డి గారికి లాయల్టీ కాదు ప్రదర్శించాల్సింది, సమాజానికి బిజినెస్ రూల్స్కి రాజ్యాంగానికి లోబడి పనిచేయాలి అనే విచక్షణే ఉండుంటే నువ్వు తీసుకున్న నిర్ణయం తప్పు అని చెప్పని ఒక విచారణ సంస్థ దీన్ని సరిచేయండి అని చెప్పని తీర్పిస్తే కనీసం మాత్రపు ఇంగితం ఉంటే దాన్ని ఇమ్మీడియట్గా అమలు చేయాలి. ఇక్కడ ఇంకోటి ఏంటి, 8వ తారీఖు రోజు క్యాట్ నుంచి ఆర్డర్స్ వచ్చాయి. ఓ 2-3 రోజుల్లో ఆయన ఆ జడ్జిమెంట్ కాపీ తీసుకొని వెళ్ళి చీఫ్ సెక్రటరీ గారిని కలిసి దరఖాస్తు ఇచ్చారు. ఇచ్చిన తర్వాత ఏం చేయాలి? మార్చి 16వ తారీఖు రోజు కోడ్ ఆఫ్ కాండక్ట్ అమల్లోకి వచ్చింది. కోడ్ ఆఫ్ కాండక్ట్ అమల్లోకి వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి నోవే కన్సర్న్, చీఫ్ సెక్రటరీ గారు ఎలక్షన్ కమిషన్కి పంపించాలి. అయ్యా క్యాట్ ఈ విధమైన ఆదేశాలు ఇచ్చింది, ఈయన్ని ఇప్పుడు నియామకం చేపట్టాలి. ఎందుకంటే ట్రాన్స్ఫర్లు చేయాలన్నా ప్రమోషన్లు ఇవ్వాలన్నా కొత్తగా నియామకాలు చేపట్టాలన్నా కూడా ఎలక్షన్ కమిషన్ అనుమతితోటే జరగాలి.
అవును.
ఎలక్షన్ కమిషన్కి నివేదించి ఎలక్షన్ కమిషన్ సజెషన్తో ఆయనకి తగిన పోస్టింగ్ ఇవ్వాలి, ఆయన క్వాలిఫికేషన్కి తగిన పోస్టింగ్ ఇవ్వాలి. డీజీపీ క్యాడర్ పోస్టు ఎక్కడ వేకెన్సీ ఉంటే అక్కడ ఇవ్వాలి.
ప్రాధాన్యత కలిగిన పోస్టు మీకు ఇవ్వటం ఇష్టం లేకపోతే మీ దృష్టిలో అప్రధాన్య పోస్ట్ అయినా సరే అది ఇవ్వాలి.
ఖచ్చితంగా. లాస్ట్ టైము ప్రింటింగ్ అండ్ స్టేషనరీ కానీ కమిషనర్నో లేదంటే దానికి సంబంధించిన విభాగాధిపతినో చేశారు.
అంతేగాని అవును,
చాలా అప్రధాన్యమైనటువంటి పోస్ట్ అని చెప్పేసి.
అవును, కనీసం ఆయన ఒంటి మీద యూనిఫామ్ వేసుకునే హక్కు ఆయనకుంది.
అవును.
దశాబ్దాల తరబడి డిపార్ట్మెంట్కి సర్వ్ చేస్తున్నాడు ఆయన. ఇటువంటి పరిస్థితిలో జడ్జిమెంట్ను కూడా ఉల్లంఘించి ఇక్కడ కోడ్ ఆఫ్ కాండక్ట్ అమల్లో ఉన్న ఎలక్షన్ కమిషన్కి నివేదించాల్సిన అంశాన్ని పరిధి దాటి ముఖ్యమంత్రి దగ్గరికి ఫైల్ పంపాడు. అసలు ముఖ్యమంత్రికి ఏం సంబంధం? కోడ్ ఆఫ్ కాండక్ట్ అమల్లోకి వచ్చిన తర్వాత పాలసీ డెసిషన్స్ తీసుకునే అధికారం ఆయనకు లేదు. ఈయనకి నియామకం ఇవ్వటమా ఇవ్వకపోవటమా అనే నిర్ణయాధికారం ముఖ్యమంత్రి చేతిలో లేదు, ఎలక్షన్ కమిషన్ చేతుల్లో ఉంది.
అవును.
ఇక్కడ should be ఆ కరస్పాండెన్స్ అనేది election commission and chief secretary మధ్య ఉండాలి. కానీ దీన్ని ఏం చేశారు? చీఫ్ సెక్రటరీ ముఖ్యమంత్రి మధ్యకి మార్చారు. అంటే ఇక్కడ ఒకటి జడ్జిమెంట్ రంగాల్నే తన స్థాయిలోనే నిర్ణయం తీసుకోవాల్సిన దాన్ని తీసుకోకుండా, అంటే తాను ఎలక్షన్ కమిషన్ అనుమతితో నిర్ణయం తీసుకోవాలి. ముఖ్యమంత్రి కోర్టులోకి బాల్ నెట్టడం అని అంటే ఖచ్చితంగా అక్కడ ముఖ్యమంత్రి వైఖరి తెలుసు. ఆయన కక్ష సాధింపు ధోరణి, ఆయన ద్వేషం, నరనరాన ద్వేషం జీర్ణించుకొని ఉంటాడు ఆయన. ఆయనకేంటి, కొంతమంది పట్ల బెల్లం, కొంతమంది అంటే అల్లం. ఈ jawahar reddy, రాజేంద్రనాథ్ రెడ్డి ముఖ్యమంత్రి సొంత జిల్లా వాళ్ళు, ఆయన సొంత సామాజిక వర్గీయులు. భయము, పక్షపాతము, రాగద్వేషాలకు అతీతంగా పరిపాలన చేస్తానని చెప్పని రాజ్యాంగం మీద ప్రమాణ స్వీకారం చేసిన జగన్మోహన్ రెడ్డి గారు తన సొంత జిల్లా, తన సొంత సామాజిక వర్గీయుల్ని ఒకరిని చీఫ్ సెక్రటరీ, ఒకరిని డీజీపీ చేసుకున్నాడు. అదే సందర్భంలో తన సామాజిక వర్గం కాదు అని చెప్పని ఒక డీజీపీ స్థాయి అధికారిని సస్పెండ్ చేసి ఆయన యూనిఫామ్కి దూరం చేశారు. కోర్టులు ఆదేశించినా, క్యాట్ ఆదేశించినా దాన్ని పరిగణలోకి తీసుకోకుండా ఆయన భార్యాబిడ్డలతోటి విహారయాత్రలకు విదేశాలకు వెళ్తా దీన్ని మళ్ళీ రివ్యూ పిటిషన్ ఫైల్ చేయండి అని చెప్పని ఒక నోట్ ఫైల్లో రాసి వెళ్ళాడు. అసలు ఆ అధికారం ఆయనకి లేదు ఇప్పుడు, ఆదేశించే హక్కే ఆయనకి లేదు ఇప్పుడు.
అదే కదా.
నా దగ్గరికి పంపడం ఏంటి, ఎలక్షన్ కమిషన్ దగ్గర పంపు అని చెప్పని తిప్పి పంపాలి ఆయన. ఈయన పంపటం, ఆయన నోట్ ఫైల్ రాసి పంపటం, ఈ పంపగానే ఇంకేముందని చెప్పని ఈ చీఫ్ సెక్రటరీ గారు వెళ్ళి కోర్టులో లంచ్ మోషన్ పిటిషన్ ఫైల్ చేశారు. ఫైల్ చేస్తే వెకేషన్ బెంచి చీఫ్ జస్టిస్ గారి అనుమతితోటి లంచ్ మోషన్ ఫైల్ అవ్వాలి అని చెప్పని కోర్టు అనుమతి ఇవ్వాల. ఈలోగా ధర్మారెడ్డి గారు ఇంకొక ఆయన ఉన్నాడు, ఆయన్ని పెట్టి ఢిల్లీలో లాబింగ్లు చేసి ఈయన మీద ప్రాసిక్యూషన్కి అనుమతి తీసుకొచ్చారు. అంటే ఏంటి, ఏదో ఒక రకంగా ఒక చక్రబంధంలో ఆయన ఇరికిచ్చి ఈ 13 రోజుల పాటు, అంటే మే 31కి ఆయన రిటైర్మెంట్ పీరియడ్ ఉంది, ఆయనకి గౌరవప్రదమైన నిష్క్రమణ కూడా ఉండటానికి వీల్లేదు, ఆయన సస్పెన్షన్లోనే రిటైర్ అయిపోవాలి.
అంటే ఏంటి? మీతోటి సమకాలీనుడైన అధికారి, ఇన్ఫ్యాక్ట్ ఇంకా మీకన్నా కొంచెం సీనియర్ అయి ఉంటాడేమో, అటువంటి అధికారిని ఈ రకంగా అవమానించి, ఎందుకు? ముఖ్యమంత్రికి నచ్చలేదు కాబట్టి. ఇదే ముఖ్యమంత్రి నేను ఇందాక చెప్పినట్టుగానే రాజ్యాంగబద్ధంగా ప్రమాణ స్వీకారం చేసే పదవిలోకి వచ్చారు. వీళ్ళ వ్యక్తిగత అభిష్టాలు, ఇష్టాయిష్టాల ప్రాతిపదికగా నిర్ణయాలు చేయడానికి వీల్లేదు యాక్చువల్గా. అయినా సరే వాళ్ళు మనుషులే కాబట్టి ఆ ఇష్టాయిష్టాలు ప్రదర్శిస్తున్నారు అనుకుందాం. న్యాయస్థానాలు తీర్పులు వచ్చినాయి కదా, వాటిని అమలు చేసి తీరాలి కదా. అయినా ధిక్కరిస్తున్నారు అని అంటే ఖచ్చితంగా కోర్టు ధిక్కార నేరం అట్రాక్ట్ అవుద్ది. ఇందుకే అన్ని రాజకీయ పక్షాలు ఈ వ్యక్తి నా పదవిలో ఉండటానికి వీల్లేదని చెప్పని డిమాండ్ చేస్తుంది. ఒక్క క్షణం కూడా చీఫ్ సెక్రటరీ నాకు ఆ పదవిలో ఉండనివ్వటానికి వీలేదు.
ఇప్పుడు ప్రస్తుతానికైతే ఆయనకి ఏబీ వెంకటేశ్వరరావు గారికి ఎలాంటి ఊరటనిచ్చేటువంటి అంశాలు అయితే సమీపంలో కనిపించట్లేదా?
ఇమ్మీడియట్గా దాన్ని ఎలక్షన్ కమిషన్కి పంపించి ఆయన అనుమతితోటి, ఎలక్షన్ కమిషన్ వాళ్ళ అనుమతితోటి పోస్టింగ్ ఇవ్వాలి ఆయనకి. అంతకుమించి వేరే మార్గం లేదు.
ఓకే.
లేనప్పుడు ఖచ్చితంగా కంటెంప్ట్ ఆఫ్ the court కింద వీళ్ళని ప్రాసిక్యూట్ చేయడానికి ఆస్కారం ఉంటుంది. jawahar reddy గారిలో ఒక బరితెగింపు, నన్ను ఎవరేం పీకుతారులే, నా వెనక జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు అని చెప్పని. ఇంతకన్నా ఎక్కువ బరితెగింపు ప్రదర్శించిన వాళ్ళే ఊచలు లెక్క పెట్టుకున్న సందర్భాలు చాలా చూసాం.
సో ఇప్పుడు ఆయన పోస్టింగ్లోకి రాకుండానే రిటైర్ అయిపోయేటటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయా?
సృష్టించే ప్రయత్నం చేస్తున్నారు వీళ్ళు.
ఓకే.
వీళ్ళ లక్ష్యం అది.
మరి దాన్ని ఆయన ఎదుర్కొనే పరిస్థితులు అన్నా ఉన్నాయా, లేదంటే అది కూడా కనిపించట్లేదా?
ఇప్పుడు చూడాలి, ఇప్పుడు కోర్టులో ఫైల్ చేశారు, ఆయన న్యాయం కోసం ఎదురు చూస్తూ ఉన్నాడు, ఆయన చేయగలిగే పోరాటం చేశాడు, ప్రొసీడింగ్స్ ఆయనకు అనుకూలంగా తెచ్చుకున్నాడు, ఆర్డర్స్ని ఇంప్లిమెంట్ చేయాల్సిన వ్యవస్థలు ఇంప్లిమెంట్ చేయటంలా.
ఓకే.
ఇప్పుడు న్యాయస్థానం ఇచ్చిన ఆర్డర్స్ వీళ్ళు ఇంప్లిమెంట్ చేయరు, వీళ్ళు ఇచ్చిన ఆదేశాలు దిగువ సిబ్బంది ఎందుకు పాటించాలి, ప్రజలు ఎందుకు పాటించాలి? ఇవాళ వ్యవస్థల్ని వీళ్ళు ధిక్కరించి వీళ్ళు ఇచ్చే ఆదేశాలు మాత్రం ప్రజలు పాటించాలి అని అంటే, ప్రజలు పన్నులు చెల్లిస్తే వీళ్ళు బతుకుతున్నారు, ఆ పన్నుల నుంచి వీళ్ళ విలాసాలు కొనసాగుతూ ఉన్నాయి, చలామణి అవుతున్నాయి. ఇవాళ మేము పన్నులు చెల్లించమంటారు ప్రజలు, ఏం పీకుతారు అప్పుడు?
అంతే కదా.
అంటే ఇవాళ రాజ్యాంగానికి వీళ్ళు కట్టుబడినప్పుడు, బిజినెస్ రూల్స్ లోబడి వీళ్ళు పనిచేయనప్పుడు, చట్టాన్ని వీళ్ళు గౌరవించినప్పుడు, వీళ్ళు ఇచ్చే ఆదేశాల మటుకు ప్రజలు ఎందుకు గౌరవించాలి, ఎందుకు పాటించాలి? దిగువ స్థాయి సిబ్బంది వీళ్ళని ఎందుకు ధిక్కరించకూడదు? అంటే ఆ వ్యవస్థలో కుప్పకూలవా?
ఖచ్చితంగా.
ఇటువంటి పరిస్థితిలో ఎలక్షన్ కమిషన్ రెస్పాండ్ అవ్వాలి ఈ అంశంలో. అంటే తామరాకు మీద నీటి బొట్టులాగా ఉండాల్సిన chief secretary code of conduct అమల్లో ఉన్న సందర్భంగా తన రాజకీయపు ఎఫిలియేషన్ తోటి, తన జిల్లావాడు తన నాయకుడు అని చెప్పని అత్యుత్సాహంతో, more loyal to the king than the kingdom, నేను రాజ్యానికి బాధ్యుణ్ణి అని కాకుండా రాజుకి బానిసని అన్నట్టుగా వ్యవహరిస్తున్న jawahar reddy గారి విషయంలో ఎలక్షన్ కమిషన్ కఠినంగా వ్యవహరించి తీరాలి.